నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే. సార్ సార్ మీరు లలిత ఉపాసకులు, you are the perfect person to ask, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను సార్.
శ్రీమాత్రే నమః. um.
లలిత ఉపాసనలోనే ఉన్నారు. లలితా సహస్రనామాన్ని చదవకూడదు, అది గుప్తంగా ఉన్నటువంటి స్తోత్రం కాబట్టి గురుముఖతగా తీసుకోవాలి, చదవకూడదు అని కొన్ని కాంట్రడిక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఏదైతే చదువుతూ ఉన్నారు, లేకపోతే యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి, వింటూ ఉన్నాము, వింటూ నేర్చుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
ఉమ్.
పుస్తకం చూసుకుంటూ వింటూ చక్కగా నేర్చుకున్న తర్వాత చదువుకోవటం.
ఉమ్. ఉమ్.
అసలు చదువుకోకూడదు, అది చదవటం అందరూ చదివేయటం ప్రామాణికం కాదు, అసలు శాస్త్రంలో లేదు ఇది అని చెప్పి చెప్పటం మీరైతే ఎలా చూస్తారు?
ఉమ్.
దీనికి మీ సమాధానం?
అంటుంటారు, ఎవరంటారో కూడా చెప్తాను, ఎవరు చదవకూడదని ఎవరంటారో చెప్తాను. ఆ పుస్తకం పూర్తిగా చదవని వాళ్ళు చదవకూడదని అంటారు. ఎందుకంటే ఆ పుస్తకం ఆఖరిలో చాలా స్పష్టంగా ఉంటుంది, అమ్మవారు చెప్తుంది అందరూ చదవచ్చు.
అందరూ చదవచ్చని అమ్మవారే సాక్షాత్తు చెప్తున్నారు.
అమ్మవారు సాక్షాత్తు చెప్పింది. అంటే ఆ పుస్తకం ఎవరైతే పూర్తిగా చదవలేదో వాళ్ళు చదవకూడదని చెప్తారు.
బాగా చెప్పారు, అంతే కదా, జ్ఞానం లేదు కదా, ఇంకేం చదువుతారు
పూర్తిగా చదవలేదు కదా. అయితే ఒకటి, తప్పులు చదవకూడదు.
చెప్పండి.
ఇది మనం ఎప్పుడూ కూడా చెప్పేటప్పుడు, ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు పూర్తిగా చెప్పాలి, సగం చెప్పి వదిలేయకూడదు. పూర్తిగా అంటే ఏమిటి, తప్పులు చదవకూడదు. లలితా సహస్రనామాలనే కాదండి, ఇప్పుడు ఒక వ్యక్తిని పిలుస్తున్నాము, లలితా సహస్రనామాలు అంటే ఏమిటి, అమ్మవారు ఏమిటి అని చెప్పడం.
అవును
శ్రీమాత అంటే అమ్మ జగత్తుకు మొత్తం మాత, శ్రీ మహారాజ్ఞి రాణులకే రాణి, శ్రీమత్ సింహాసనేశ్వరి తన ఒక సింహాసనం మీద ఉండి పరిపాలిస్తుంది, చిదగ్నికుండ సంభూత చిదగ్నికుండం నుంచి బయటకు వచ్చింది, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత దేవతల యొక్క కార్యం కోసం వచ్చింది. ఇలాగ మొత్తం ఉంటుంది అమ్మవారి గురించి, ఎవ్రీథింగ్ ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, అన్ని ఎవ్రీథింగ్. సుధాసార మధ్యస్థ, ఇంకా ఒకటి రెండు కదా చెప్తూ వెళ్తే 1000 నామాల గురించి చెప్పాను నేను మొత్తం.
అవును అవును
అయితే ఇక్కడ ఇప్పుడు మీరున్నారు, మీ పేరు పద్మిని కదా, పద్మిని గారు.
అవును సార్, అవును సార్.
మిమ్మల్ని పద్మిని అనకుండా ఇంకో పేరుతో పిలిస్తే మీరు పలుకుతారా?
పలకను కదా, ఎవరినో అనుకుంటాను.
ఎలా పలుకుతారు? ఎవరినో పిలుస్తున్నారు అనుకుంటారు మీరు, అంతే కదా.
అవును అవును సార్.
అలాగే అమ్మవారి నామాలలో పలికేటువంటి దాంట్లో ఎప్పుడైనా తప్పు పలికితే మీకు ఆ ఫలితం రాదు. కాబట్టి అమ్మవారి నామం మీదే నమ్మకం పోతుంది,
అవును, Correct sir.
అంతే కదా. ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తున్నాము, మీరు పలకట్లేదు, మీరు పద్మిని కాకుండా ఇంకోటి ఏదో శైలజ అనేది పిలుస్తున్నాం మిమ్మల్ని, ఉదాహరణకి పద్మారావు అని పిలుస్తున్నాం, పద్మిని అనే పేరు ఉదాహరణకి. పద్మారావు అంటే మీరు ఎవరిని పిలుస్తున్నాను, నాకేం సంబంధం
అనుకోని నేను పలకట్లేదు, ఆమెకి ఎంత పొగరు అంటే ఎవడు పది.
అంటే అర్థం ఏంటి?
Correct sir, correct sir,
right? అంటే ఏమిటంటే అమ్మా నువ్వు ఇది అని చెప్పి చెప్పడంలో తప్పుగా నువ్వు పలుకుతున్నప్పుడు నీకు విశ్వాసం పోతుంది. అయ్యో నేను చేస్తున్నాను, నాకు రావట్లేదు రిజల్ట్, ఎందుకు వస్తుంది? నువ్వు పిలిచే పేరు తప్పు పిలుస్తున్నావు, పద్మిని గారు పలకరు.
correct sir, simple.
Simple logic. Address తప్పు రాస్తున్నావు, కరెక్ట్ ప్లేస్కి వెళ్ళదు.
వెళ్ళదు,
పిన్ కోడ్ తప్పు రాస్తున్నావు, వేరే ఊరికి వెళ్ళిపోతుంది. అది ఎలాగో నువ్వు తప్పు పలికితే అమ్మవారిని శపించేది అక్కడ, నీకు వచ్చే రిజల్ట్ వేరేగా వస్తుందని చెప్పారు. అంటే ఇప్పుడు మిమ్మల్ని పిలిస్తే పద్మారావు ఉన్నారనుకోండి, అక్కడ పద్మారావు గారు వస్తారు మీ దగ్గరికి,
వస్తారు. కరెక్ట్. ఎవరు లేకపోతే ఎవరు.
ఎవరు రారు. అలా ఏంటంటే బాబు నువ్వు పలికేది ఏదైతే ఉందో నేర్చుకొని పలుకు అని చెప్పారు. కానీ ఇది ఎవ్వరూ చదవడానికి వీల్లేదు. పాపం మొన్న మా ఇంటి దగ్గర ఒక ఆవిడ నన్ను అడిగింది, ఏమండి లలిత సహస్రనామం చదవకూడదంట కదా పురోహితులు చెప్తున్నారు మా ఇంటి దగ్గర గుళ్ళో వాళ్ళు అన్నారు. అమ్మ ఎవరు చెప్పారమ్మా తప్పు, చదవకూడదు అనేటువంటిది అసలు లేదు. అవి నామాలమ్మ, అవేమి బీజాక్షరాలు కాదు. బీజాక్షరం సంబంధించింది అనుకోండి, అది గురుముఖంగా తీసుకోవాలి. గురువు మిమ్మల్ని పరీక్షించేస్తాడు, ఇతనికి ఏమిటి, ఎలా ఉంది, ఏమిటి అనేటువంటిది. కాబట్టి ఖచ్చితంగా మీరు నామాలకి ఎటువంటి దోషం లేదు. బీజాక్షరాలకి ఎందుకు పరిశీలించేస్తారంటే దానికి అవకాడ చక్రం అని ఒకటి ఉంటుంది చక్రం. ఆ అవకాడ చక్రాన్ని వేసి ఇది వాయుతత్వమా, జలతత్వమా, అగ్నితత్వమా, పృథ్వీతత్వమా, ఆకాశతత్వమా, ఇతని పేరులో ఉండే అక్షరం ఏమిటి, ఆ తత్వంలో ఉండేటువంటిది ఏంటి, ఈ రెండు మ్యాచ్ అవుతాయా లేవా, ఈక్వల్ టు బ్లడ్ గ్రూప్ లాగా. అప్పుడు మళ్ళీ దానికి కొన్ని సంస్కారాలు చెప్పారు. గురువు తనంతట తనగా పిలిచి ఇచ్చేస్తే దానికి ఏ దోషం లేదు, ఎందుకంటే గురువు అనుగ్రహంతో వచ్చేసింది, నువ్వు అడగక్కర్లేదు.
సిద్ధేశ్వరానంద భారతి అలానే ఇస్తారు, ఫోన్లలో కూడా ఇస్తారు.
అలాగే ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
ఆయన పీఠాధిపతులు, ఆయన సిద్ధులు, ఆయనకు ఆ పవర్ ఉంది.
ఎందుకమ్మా ఇప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రం ఉంది, ఆయన ఏం చేశారు?
బయటకు వచ్చి బహిర్గతం చేస్తారు,
బహిర్గతంగా గోపురం ఎక్కి చెప్పేశారు.
ఎక్కి చెప్పేశారు.
ఇప్పుడు అందరూ తరించాలని.
ఎగ్జాక్ట్లీ, గుప్తంగా ఉండాలి. ఏంటి ఈ గుప్తం ఏమిటి సార్?
ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రం మరి ఎంత గొప్పదమ్మా, చాలా గొప్ప మంత్రం.
అవును సార్, అష్టాక్షరి.
అది ఎంత గొప్ప మంత్రం అంటే గురువుగారు చెప్పారు, నువ్వు చెప్పావా నీ తల 1000 వృక్కలు అవుతుంది, అయితే అయింది అందరూ తరిస్తారు కదా అన్నాడు ఆయన.
ఎగ్జాక్ట్లీ సార్. ఈ గుప్తం ఏంటి సార్, దీని గురించి చెప్పండి సార్. ఈ గుప్తం గురించి, ఈ గుప్తం గుప్తం అని సనాతన ధర్మం లుప్తం అయిపోయేలాగా ఉంది, చెప్పండి సార్.
అంటే ఎందుకు గుప్తం అంటారంటే ఎక్కడ పుసుక్కని తప్పు చదువుతారేమో అని దాన్ని జాగ్రత్తగా నేర్చుకోవాలనేది గుప్తం. గుప్తం అంటే ఏంటి? జాగ్రత్తగా దీన్ని గుప్తంగా ఉంచు అంటారు. అవునా?
అవును, జాగ్రత్తగా ఉంచుకోండి.
మనం ఏదైనా ఒక బంగారం ఉందనుకోండి అమ్మా, బంగారాన్ని రోడ్డు మీద పెట్టుకుని తిరగం, ఇలా చేతు ఊపుకుంటూ తిరగం. ఎందుకు తిరగం?
అవును
ఇది పుసుక్కుని ఎవడైనా లాక్కెళ్ళిపోతాడు.
అవును.
అంతే, ఇంత విలువైంది, విలువైన దాన్ని నువ్వు జాగ్రత్తగా చేసుకో అనే అర్థం ఈజ్ గుప్తం. అంతేకాని ఎవరికి చెప్పొద్దని కాదు గుప్తం అంటే.
ఇది ఏంటి సార్, ఇది ఏం జరుగుతుంది సార్ ఈ తమాషా బయట? అటు సిద్ధుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు అందరూ. చక్కగా అసలు లలితా సహస్రం చదువుతూ ఉంటే, వింటూ ఉంటేనే మనసుకి ప్రశాంతత.
అవునమ్మా, అవును.
అసలు ఎంత అందమైనటువంటి నామాలు, ఒక్కొక్క నామం ఒక్కొక్క ఎంత వైభవంగా ఉంటుంది. నేర్చుకుని అందరు తరిస్తూ ఉంటే ఏంటి వీళ్ళకి వచ్చిన నష్టం నాకు అర్థం కావట్లేదు.
విష్ణు సహస్రనామాలు కానీ లలితా సహస్రనామాలు కానీ చదవద్దు అని ఎవరైనా అంటే దానంత మహాపాపం ఇంకోటి లేదు. చాలామంది విష్ణు సహస్రనామాలు కూడా చదవద్దని చెప్తున్నారు ఈ మధ్య.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, వీళ్ళకు నమస్కారం సార్.
నేను షాక్ అయిపోయా, అరే విష్ణు సహస్రనామాలు చదవద్దేమిటి అంటే ఇంకా విష్ణు అని ఎలా అనాలి మనం మరి?
ఏమనాలో సార్ నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని నమ్మే వాళ్ళు కూడా ఎంత అసలు గొర్రెల్లాగా ఉన్నారంటే నిజంగా అసలు వాళ్ళు చెప్పేది ఏంటి, కరెక్టేనా?
అవును అవును
ఓన్లీ మళ్ళీ వాళ్ళు కొంతమంది సెలెక్టివ్ గా విష్ణువుకి సంబంధించి చెప్పరు. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఉగ్రం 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 అని అంటూ ఉంటారు కదా అమ్మవార్లని.
అవును అవునవునవునవును అవును
మరి నరసింహస్వామి ఉగ్రం వీరం మహావిష్ణుం, మరి ఉగ్రదేవతే.
అవునవునవును దేవతే కదా మాట్లాడరు విష్ణుమూర్తి.
మరి నరసింహస్వామి గురించి మాట్లాడరు, విష్ణుమూర్తి కదా, అక్కడ తెలిసిపోవట్లా.
ఇంకొంతమంది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఏంటంటే ఎలా అవుతుందంటే చెప్తాను చూడండి, నువ్వు చెప్పే విధానం కరెక్టే చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ
అందరూ చదువుకోండి, కానీ తప్పులు లేకుండా చదువుకోండి.
చదవండి. మీరు ఎన్నిసార్లు చెప్పారు ఆ మాట?
అందరూ చదవచ్చు, ఎందుకంటే ఎందుకు అర్హత ఉండదు చెప్పండి? ఇంకో వ్యక్తి చదవడానికి అందరూ మనుషులు కాదా? అందరూ మనుషులేగా.
అదే కదా.
ఎక్కడైనా మన కులాలు మతాలు ఏమైనా మనకి ఏమైనా శాస్త్రాల్లో వేదాల్లో ఉన్నాయా?
బ్రాహ్మలే చదవాలని ఏమైనా ఉందా సార్?
ఉందా చెప్పండి?
అందరూ చదువుకోవచ్చు.
అందరూ చదువుకోవచ్చే. మనం వృత్తుల రీత్యా మారింది ఇలా.
ఎగ్జాక్ట్లీ.
మనిషి పుట్టుకతో బ్రాహ్మణుడు అని ఒక ఇది ఉంది, మీకు తెలుసు కదా. పుట్టుకతో అందరూ ఒకటే అనేటువంటి దాని వాళ్ళ వాళ్ళ వృత్తులను బట్టి మార్పులు వచ్చాయి, కులాలు వచ్చాయి.
వృత్తిని బట్టి వచ్చాయి. అవును, వృత్తిని బట్టి కులాలు వచ్చాయి.
ఎందుకమ్మా ఇప్పుడు బ్రాహ్మణుడు కుటుంబంలోనే పుట్టాడు ఒక వ్యక్తి, స్వరం సరిగా చదవట్లేదు, వాడిని చదవద్దు అంటాం.
అవును,
ఎందుకంటే అరే నువ్వు అపస్వరం చదువుతున్నావు, నువ్వు చదవద్దు అంటాం.
అవును, వాడికి అర్హత లేదు.
బ్రాహ్మణుడికి ఎలా చదివితే అలా చదివితే ఓకే అంటామా? అనం కదా. అలా కాకుండా వేరే దాంట్లో పుట్టాడు కానీ చక్కగా చదువుతున్నాడు మనం చదవరా అంటాం.
అవును,
ఎందుకంటాం చెప్పండి?
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చదవడం 100% ముఖ్యం. ఇది అమ్మవారి గురించి చదవడం అంటే ఏంటి? ఇక్కడ లలితా సహస్రనామాలు చేయడం అంటే ఏమిటి? ఇక్కడ ఏదో ఊరికే నోటితో పలుకుతున్నాం అని కాదు, అమ్మవారు అంటే ఏమిటి అనేది తెలుస్తుంది అక్కడ. What is God, what is అమ్మవారు? ఈ అమ్మవారు మీకు కనబడే రూపంలో ఎలా ఉంది, అదృశ్య రూపంలో ఎలా ఉంది అనేటువంటి చెప్తుంది లలిత సహస్రనామం మొత్తం. చెప్పేది ఏంటంటే నీకు కనబడుతున్నటువంటి లోకం ఏదైతే ఉందో ఇది నేను, కనబడనటువంటి శక్తి కూడా నేను అని చెప్పి ఎప్పుడైతే మనిషికి పూర్తిగా అర్థమవుతుందో, ఓహో కనబడుతుంది మొత్తం అమ్మవారా అంటే, అమ్మవారంటే నేను ఎలా ఉండాలి ఈ లోకంలో అనేటువంటిది ఆ వ్యక్తికి అర్థం అవ్వాలని. ఇప్పుడు నువ్వు చదవకూడదు అన్నావు అనుకోండి, ఇప్పుడు ఎప్పుడు అర్థమవుతుంది
ఇంకెప్పటికీ అర్థం కాదు, ఇంక చదవకుండా కూర్చోవడమే.
అసలు? అంటే ఈ లోకం గురించి అర్థం కాదు అంతే కదా. అమ్మవారి శక్తి ఎలా ఉందో అర్థం కాదు, ఈ లోకం గురించి అర్థం కాదు. నువ్వు మామూలుగా చూస్తావు ఈ విశ్వాన్ని, అదొక మట్టి అంటావు, ఇదొక రాయి అంటావు,
ఎప్పుడు నీకు పైకి ఎప్పుడు వెళ్తావు?
ఎప్పుడు వెళ్తాం?
కరెక్ట్.
అందుకే నామాల రూపంలో ఇచ్చారు. అది కూడా వశిన్యాది వాగ్దేవతలు. ఎలా వచ్చాయి అవి? నిండు సభలో వశిన్యాది వాగ్దేవతలు అంటే అమ్మవారిలో నుంచి 8 కిరణాలు బయటకు వచ్చి నామాలు చెప్పడం జరిగింది.
స్తోత్రం చేసాయి.
అందరూ తరించాలి, అందరూ బీజాక్షరాలు చదవలేరు కాబట్టి, అందరికీ గురువుల దగ్గరికి వెళ్ళి తీసుకునే ఇది ఉండదు కాబట్టి నామాల రూపంలో చదువుకుంటే వీళ్ళు తరిస్తారని చెప్పి అమ్మవారే అలా వచ్చి చెప్పింది. అమ్మవారే స్వయంగా తెల్లటి కిరణాల్లో బయటకు వచ్చి ఆ యొక్క నిండు సభలో అందరూ చదువుకుంటారు ఆయన మీకు ఇది మంచిదని చెప్పిన తర్వాత మనకి ఏ అర్హత ఉందని నువ్వు చదవద్దని ఎలా ఆపుతావు?
ఎగ్జాక్ట్లీ.
ఇంకా గురునింద చేయటం కూడా చూస్తూ ఉన్నాను సార్. ఇప్పుడు మీరు కూడా
అమ్మో అసలు శాస్త్రంలో ఒకటి ఉంది కదమ్మా, దేవుణ్ణి నిందించిన గురువు రక్షిస్తాడట, కానీ గురువుని నిందిస్తే దేవుడు కూడా రక్షించాడట.
ఇంకేం 100% సార్. మీ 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 విషయమే చెప్పేస్తున్నాను. అంటే సిద్ధేశ్వరానంద భారతి గారి చేత మీరు మంత్రం తీసుకున్నారు, మీరు కూడా చెప్పున్నారు మన ఇంటర్వ్యూస్ లో చాలా సార్లు.
అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా,
సో స్వామి ఆయన పీఠాధిపతులు, సన్యాసులు మళ్ళీ పీఠాధిపతులు అవ్వటం అనేది చాలా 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 పెద్ద విషయం.
అవును అవునమ్మా, అందరూ కాదు,
అది అందరూ చేసేటటువంటి సత్యాన్ని న్యాసం చేసేవాళ్లే కదా సన్యాసులు.
అవును తల్లి, అవును
మళ్ళీ పీఠాధిపతులు అవ్వడం అంటే అది ఆది శంకరులు పెట్టినటువంటి విధానం కదా.
అవును తల్లి, అవునమ్మా,
వాళ్ళకి ఆ పవర్ ఉంటుంది, మంత్రం ఇచ్చే పవర్ వారికి ఉంటుంది.
అవును వాళ్ళకు ఉంటుంది.
మీకు కూడా ఇచ్చారు.
అవునమ్మా,
వారిని ఇట్లా మంత్రాలు ఇచ్చేస్తారు, లేకపోతే ఇట్లా మొన్న ప్రత్యంగిర జరిగింది కదా, చాలా విశేషంగా జరిగింది కదా, లోక కళ్యాణార్థం వాళ్ళకి అర్హత ఉంది, చేస్తారు అంతే కదా సార్.
అవునమ్మా.
దీని గురించి చెప్పండి సార్.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే అతను రోజు 3 నుంచి 4 గంటలకు సమయం, రోజు 3 నుంచి 4 గంటల సమయం లోక కళ్యాణం కోసం ఆయన సొంతంగా హోమం చేస్తారు. ఎవరు చేస్తారు చెప్పండి?
ఎవరు చేస్తారు? పీఠాధిపతులు కాబట్టి చేస్తున్నారు.
ఆయన స్వార్థం కోసం కాదు, ఆయన స్వార్థం కోసం కాదు, లోక కళ్యాణం కోసం హోమం చేస్తారు రోజు ఆయన. సరే, చాలామంది ఏమంటారు, ఏమండి అక్కడ ఈ ఫీజు పెట్టారు, మరి ఎలా వస్తాయి ద్రవ్యాలు, ఎలా వస్తాయి?
డబ్బులు ఎక్కడి నుంచి, అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
ఆ హోమపు ద్రవ్యాలు, ఆ హోమము అదేదైతే చేసుకునేటువంటి కుండ ఏదైతే, హోమగుండం ఏదైతే ఉందో, ఆ ప్లేస్ ఏదైతే ఉందో, ఆ ఋత్వికులు ఎలా అయితే ఉన్నాయో, ఆ సమిధలు ఏవైతే ఉన్నాయో, అందులో వేసేటువంటి నెయ్యి ఏదైతే ఉందో, నెయ్యో నూనె, ఆ పదార్థాలన్నీ ఎక్కడి నుంచి వస్తాయమ్మా?
కుండలు, హోమగుండాలు, తర్వాత ఆ ఋత్వికులకి ఎవరిస్తారు ప్లేస్? ఎక్కడి నుంచి వస్తాయి?
గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందా మనకి చేసుకోండి బాబు అని?
ఎగ్జాక్ట్లీ. 7,000 రూపాయలు పెట్టేశారు, 7,000 రూపాయలు పెట్టేశారు అని గగ్గోలు పెడుతున్నారు.
గవర్నమెంట్ ఏమి ఇవ్వదు కదా.
ఎక్కడి నుంచి వస్తారు? పోనీ మీరు ఇవ్వచ్చు కదా,
ఎక్కడి నుంచి వస్తుంది? సిద్ధేశ్వర భారతి గారికి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
పోనీ వీళ్ళు ఇవ్వచ్చు కదా సార్, అలా వద్దన్న వాళ్ళు వీళ్ళు ఇచ్చి చేయించుకోమన్నాను
అదే కదా, చేయించవచ్చు కదా. ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ఏదో మాట్లాడడం.
సార్.
ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు మనకు చూడండి, మన గుడుల నుంచి వచ్చే ఆదాయాన్ని మొత్తము కూడా గవర్నమెంట్ వేరే వేరే వాటికి వాడే ఉపయోగిస్తుంది.
ఉపయోగిస్తారు, దాని గురించి మాట్లాడే ఇది లేదు.
దాని గురించి ఎవరు మాట్లాడరు లేదు. ఎందుకు ఏమండి మరి వేరే వాటి నుంచి వచ్చేటువంటిది ఏదైతే ఉందో వాళ్ళకే వదిలేస్తున్నారు. కానీ కేవలం కేవలం గుడుల నుంచి వచ్చే ఆదాయం మాత్రం కంప్లీట్గా దేశానికి వాడేస్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్.
మరి దీనికి వాడరు.
పెత్తందారులు మళ్ళీ వీళ్ళందరూ పెత్తనం చేస్తూ
ఇదేమి నీ గొంతు మీద కత్తి పెట్టి నువ్వు 7,000 రూపాయలు కడతావా చస్తావా అని ఆయన ఏం అనలేదుగా. నీకు ఇష్టం ఉంటే నువ్వు వెళ్ళావు.
అనలేదు సార్.
ఆయన సిద్ధేశ్వర భారతి గారు వచ్చి, లేకపోతే రమ్యానంద భారతి గారు వచ్చి నీ గొంతు మీద కత్తి పెట్టి నువ్వు 7,000 కడతావా కట్టవా, లేకపోతే ఇది ఇప్పుడు నీకున్నటువంటిది ఇప్పుడు నువ్వు కట్టపోతే నువ్వు చచ్చిపోతావు నేను అన్నాడా?
కాదు, వీళ్ళు అనేది ఏంటంటే అమాయకులైన హిందువులు పాపం మోసపోతున్నారు ఇలా చెప్పి. ఏమిటి 7,000 రూపాయలకే మోసపోతున్నారా? అయ్యే బాబోయ్.
అది పూర్తిగా తప్పు. అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా హోమం జరిగింది.
కళ్యాణం జరుగుతుంది ప్రతిరోజు,
ఒక విషయం చెప్తాను చూడమ్మా. ఒక హోమం జరిగినప్పుడు సమిధలు అమ్ముకునే వ్యక్తులు ఎంతోమంది ఉంటారు, వాళ్ళందరికీ ఒక ఉపాధి కలిగింది.
ఉపాధి కలిగింది.
అక్కడ ఏదైతే ఆ రెంటలు ఉంటుంది చూసారు, అక్కడ ఆ రెంటలు గవర్నమెంట్కో లేకపోతే ఆ ప్లేస్ ఎవరిదైతుందో వాళ్ళకి వెళ్ళింది.
వెళ్ళింది.
అవునా? ఋత్వికులకు డబ్బులు వచ్చాయి.
ఋత్వికులందరికీ వచ్చాయి డబ్బులు,
అక్కడ స్టాల్స్ పెట్టుకున్నారు, అదంతా ఒక ఇది నడిచింది. మీకు సంగతి తెలుసామా, మన గుళ్ళు వల్ల, మన ఆలయాల వల్ల ఎన్ని లక్షల మందికి ఉపాధి తెలుసా?
బ్రతుకుతున్నారు అందరూ.
ఎన్ని ఆలయాలు ఉన్నాయి, కొన్ని లక్షల ఆలయాల దగ్గర కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళు, ఒత్తులు అమ్ముకునే వాళ్ళు, లేకపోతే ఒక తులసి పువ్వులు అమ్ముకునే వాళ్ళు, తులసులు అమ్ముకునే వాళ్ళు, చాలా మంది దీని గురించి తెలియక వ్యాపారాలు చేసేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. పువ్వులు అమ్ముకునే వాళ్ళు, పళ్ళు అమ్ముకునేవాళ్ళు
వీళ్ళందరూ ఎట్లా బతకాలి చెప్పండి?
ఎలా బ్రతుకుతారు అసలు? పూజలు చేసేసుకుంటున్నారు, వ్యాపారాలు జరుగుతున్నాయి, శ్యామలమ్మ ఫోటోలు అమ్మేసుకుంటున్నారు.
ఎలా బ్రతుకుతారు?
మరి వాళ్ళు ఎలా బ్రతుకుతారు? ఒక్క సమాధానం లేదు దీనికి.
ఎలా బ్రతుకుతారు? ఇప్పుడు నువ్వు వ్యాపారం అనుకుంటే నువ్వు దేనికి డబ్బులు ఖర్చు పెట్టకూడదు. స్కూల్లో పిల్లల్ని కూడా జాయిన్ చేయకూడదు వ్యాపారం.
అవును, వ్యాపారం కదా మరి,
నువ్వు అన్నం కూడా తినకూడదు వ్యాపారం అనుకుంటే. ఇంక నువ్వు బియ్యం కొనుక్కోకు, నువ్వు వ్యాపారం అనుకుంటున్నావుగా. అమ్మమ్మో అదేంటండి వ్యాపారం?
ఎవరు బతకూడదు అసలు, సెన్స్ ఉండదు మాట్లాడితే, ఏదో అనేయాలంతే.
<laughs> ఇప్పుడు రైతు పండిస్తాడమ్మా, రైతు భూమి నుంచి అది వస్తుంది, ఈయన అమ్మేసుకుంటాడు. వ్యాపారం అనుకుంటే ఎట్లా?
<laughs>
<laughs> పువ్వులు పువ్వులు పూస్తాయి, పువ్వులు చెట్లుకున్న పువ్వులు అమ్మేస్తున్నాడు వ్యాపారం ఉంటే ఎట్లా అసలు?
అవును, అవి కోసేసి అయ్యా
ఎవరు చేసే పనికి వాళ్ళు దానికి తగ్గట్టుగా దానికి సంబంధించిన ఒక విలువ కట్టుతారు. ఒక పురోహితుడు ఒక హోమం చేయించినప్పుడు దానికంటూ ఒక ఇది ఉంటుంది. ఎందుకు? తను గృహస్థాశ్రమంలో ఉన్నాడు కాబట్టి దానికి సంబంధించినటువంటిది ఒక పూజ చేయించాడు, దానికి ఫీజు ఉంటుంది. ఓకే, ఒక కొబ్బరికాయలు అమ్ముకునే అతను ఈ కొబ్బరికాయలు 30 రూపాయలకు అమ్ముతున్నా అంటే 25 20కో తెచ్చుకొని దీనికి ఒక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, దాని మీద ఒక 2 రూపాయలు మిగలడం ఏదో ఉంటుంది కాబట్టి అనుకున్నా, నువ్వు కొబ్బరికాయ అమ్ముతావా, గుడి ముందు అమ్ముతావా, మోసం చేస్తావా, కొబ్బరికాయ కొడితే నీకు బాగుంటుందని నువ్వు చెప్తావా, కొబ్బరికాయ కొట్టండమ్మా కొట్టండమ్మా అని చెప్పి వెంటపడతావా అంటే ఎట్లా?
కరెక్ట్. మోసం జరుగుతుంది, మోసపడుతుంది అని అంటాడు ఎవడైనా.
నీకు ఇష్టం ఉంటే కొనుక్కుంటావు, లేకపోతే ఇది కొబ్బరికాయ నార్మల్గా కూడా లోపలికి పోయి వస్తావుగా.
అయితే సార్ నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, నెక్స్ట్ లెవెల్ వీళ్ళు ఏం మాట్లాడతారంటే, చెట్టు పాపం పువ్వుల్ని ఇస్తోంది, దాని నుంచి దొంగలించి వీళ్ళు అమ్మేసుకుంటున్నారు, ఇదంతా చాలా మోసపోతున్నారు, మీరు మోసపోకండి అని చెట్లని పుట్లని అంటావా?
<laughs> అమ్మేసుకుంటున్నారు. మరి అలాగే ఉంది చూస్తుంటే.
ఈ పూజలు చేయొద్దు అన్నోళ్ళు కూడా ఇదే ఆలోచించుకోవాలి.
ఒక పూజ వల్ల శాస్త్రం ఏం చెప్తుందంటే, ఒకటి ఇంతమంది బ్రతుకుతున్నారు, ఇంకోటి పూజ చేయడం వల్ల పూర్వ వైభవాన్ని జనింపజేసేది పూజ అని చెప్పి వేదార్థం ఉంది.
ఎంతో మంది బ్రతుకుతున్నారు.
అంటే పూర్వ వైభవాన్ని జనింపజేయాలి. ఇప్పుడు నేనున్నాను, నేను ఇప్పుడు వ్యాపారం ఎవడూ చేయకూడదని నేనే కొబ్బరి చెట్టు ఎక్కి ఒక కొబ్బరికాయ తెంపి దాన్ని, అది కూడా ఫ్రీ చెట్టు అయి ఉండాలి, ఎవరిది చెట్టు అయి ఉండకూడదు, ఎవరిదో ఎవడి వాకిట్లో ఉందని వాడు ఒప్పుకోడుగా. ఇప్పుడు నేనేం చేయాలి, కొబ్బరికాయ కొనుక్కోవాలి, నేను పూజ చేయాలి, కొబ్బరికాయ కొనుక్కోవాలి, ఎవరికి సంబంధం లేని ఒక అడవికి వెళ్ళాలి.
ఎందుకు ఒప్పుకున్నా?
ఇప్పుడు నేను ఒక కొబ్బరి చెట్టు ఎక్కాలి, అక్కడికి ఎక్కి నాకు ఎక్కడన్నా రాపోయినా అలాగ ఎక్విప్మెంట్ తయారు చేసుకుని ఎక్కాలి, కొబ్బరికాయ తెంపాలి, కట్ చేయాలి, పువ్వులు కావాలి, ఎవరికి సంబంధం లేని దగ్గర పువ్వులు తెచ్చుకోవాలి, అవునా?
అవును,
ఒత్తి కావాలి. ఇప్పుడు పత్తి అమ్మితే అది మరి బిజినెస్ అయిపోద్దిగా. మనం ఏం చేయాలి, నేను అడవికి వెళ్ళి ఒక పత్తి చెట్టు ఉంటే తెచ్చుకొని పత్తి తయారు చేసుకోవాలి, ఎందుకంటే బిజినెస్ అయిపోద్ది కదా.
బిజినెస్ ఒత్తులు చేసుకోవాలి. అవును అవును,
మన ఇంత కష్టపడి
వీళ్ళందరూ
ఇప్పుడు పురోహితుడిని నేను పెట్టుకోను, బిజినెస్ అయిపోతుంది, నేనే ఆ మంత్రాలు నేర్చుకోవాలి, మరి సాధ్యమేనా ఆ వేద మంత్రాలు నేర్చుకోవాలంటే?
సాధ్యమేనా?
అందుకని నువ్వు చేయలేవు కాబట్టి, నువ్వు ఈ కొబ్బరికాయ వెళ్ళి ఇది తెచ్చుకోలేవు కాబట్టి ఇంకోటి తెచ్చి పెడితే దానికి నువ్వు పే చేస్తున్నావు.
ఎగ్జాక్ట్.
ఇంకోళ్ళు పూలు తెచ్చి పెడితే నువ్వు దానికి పే చేస్తున్నావు.
అది మోసము అంటే ఎలా?
నీ పిల్లలకి చదువు చెప్తే స్కూల్కి నువ్వు పే చేస్తున్నావు.
ఎగ్జాక్ట్లీ.
నీ ఆరోగ్యం బాగు చేయడానికి డాక్టర్కి నువ్వు పే చేస్తున్నావు.
డాక్టర్కి పే చేస్తా.
పురోహితుడు వచ్చి నీ దగ్గర మంత్రం చదువుతున్నాడు కాబట్టి నువ్వు మంత్రానికి పే చేస్తున్నావు. అంతేగాని నువ్వు పురోహితుని నిందించేసి, హాస్పిటల్ నిందించేసి, డాక్టర్ని నిందించేసి, మాస్టర్ని నిందించేస్తానంటే ఇంకేది నడవదు ఈ ప్రపంచంలో.
ఏది నడవదు, ఎవరు ఏది చదువుకోకూడదు, ఏ గురువు దగ్గరికి వెళ్ళొద్దు.
ఎవడు ఏది చేయలేడు, ఇంకక్కడ ఎవడు వెళ్ళక్కర్లేదు.
ఏం మాట్లాడతారో ఏమో అసలు అర్థమై చావదు. వాళ్ళని నమ్మే గొర్రెలైతే మరి ఘోరం అన్నమాట, ఇంకా ఘోరాతి ఘోరం.
మరీ ఘోరం.
మరి పెద్ద పెద్ద పండితులు కానీ ప్రవచనకారులు కానీ ఇలా మీలాంటి వాళ్ళు కానీ చెప్పేది ఏంటి ఒకసారి విందాం, విని మనం ఒక కంక్లూజన్కి వద్దాం అనేది లేదు.
అవును, ఒకరికొకరు ఇంటర్లింక్గా ఉంటూ అందరూ బ్రతుకుతారు.
Exactly sir, exactly.
అర్థమైందమ్మా? అందరూ తలా ఒక రూపాయి వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క జీవితాలను ఉద్ధరించుకుంటారు. ఎప్పుడు మోసం అవుతుందంటే, ఇప్పుడు నిజంగానే ఒక పూజ చెప్పి ఒక పురోహితుడు ఆ మంత్రాలు చదవకుండా దానికి సంబంధించి చేయకుండా డబ్బులు తీసేసుకుంటే ఆ మోసం యొక్క ఫలితం ఆ పురోహితుడు అనుభవిస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి ఒక జపం చేయించుకుంటున్నారు ఎవరో, ఈ వ్యక్తి సొంతంగా కూడా చేయొచ్చు అని చెప్తుంది శాస్త్రం. ఏం చేసుకోకూడదని చెప్పలేదమ్మా. ఇప్పుడు నీకు వచ్చు జపం, నువ్వు శనీశ్వరుడు చేసుకోమని చెప్పింది.
చేసుకోవచ్చు.
నీకు రాదు, నీకు సమయం లేదు, నువ్వు బోల్డంత బిజీ, అప్పుడు ఓ పురోహితుని పిలిచి ఋత్విక్కి నువ్వు ఇచ్చి చేస్తాం.
ఋత్విక్ ఇస్తాం.
ఇప్పుడు అతను శని మంత్రం చదవాలి, ఖచ్చితంగా చదివాడా అతనికి దోషం ఉండదు, ఈయనకి ఫలితం వస్తుంది.
కర్త కింద
చదవలేదు ఆయనకి దోషంగా ఈయనకి ఫలితం వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు పే చేసావుగా, ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, దోషం ఆయనకే.
దోషం ఆయనకే.
అదేదో అంటారు కట్టి కుదుపుతుంది అంటారు చూసారా, అలా ఉంటుందమ్మా, మామూలు విషయం కాదు.
అందుకే జాగ్రత్తగా చేస్తారు కూడా చదువుకున్న వాళ్ళకి కదా,
ఏమనుకో జాగ్రత్తగా చేస్తారు కూడా. అమ్మో వాళ్ళకి తెలుసు, అందుకే కొన్ని కొన్ని దానాలు కూడా తీసుకోరు.
తీసుకోరు.
ఎందుకు తీసుకోరు అంటే త్రికాల సంధ్యావందనం చేసేవాడికి దానం ఇవ్వమని చెప్తుంది శాస్త్రం.
రైట్.
అంటే వాళ్ళకి మాత్రమే అది తీసుకొని మళ్ళీ దాన్ని న్యూట్రలైజ్ చేసుకునే శక్తి ఉంటుంది.
శక్తి.
కాబట్టి పొరపాటును కూడా పురోహితుల్ని ఇది మీరు చేసింది వ్యాపారము అని అనాలి అని అనుకుంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఏమిటంటే, అసలు ఈ యొక్క సమాజంలో ఏది మీరు కొనట్లేదా అని ఒకసారి ఆలోచించాలి.
ఆలోచించుకోవాలి, ఏది వ్యాపారాలు జరగట్లేదా అని ఆలోచించుకోవాలి.
ఏది జరగట్లేదా? ఏం ఈయనకు మాత్రమే డబ్బులు ఇస్తున్నామా?
రైట్.
ఈ పురోహితుడికే డబ్బులు ఇస్తున్నామా? ఈ కొబ్బరికాయ కొనేవాడికే డబ్బులు ఇస్తున్నామా? ఈ పూలోలకే డబ్బులు ఇస్తున్నామా? లేకపోతే అర్చనకే డబ్బులు ఇస్తున్నామా?
యా,
ఒక టికెట్ కొంటాం, వ్యాపారం వ్యాపారం అనుకుంటే ఎట్లా? గుడి ఎట్లా డెవలప్ అవ్వాలి?
ఎలా అవుతుంది? రైట్ సార్, అయితే ఇక లలితా సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు అంతేనా sir?
అయ్యో బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
Right sir,
చేసుకోకూడదు అని ఎవరైనా అన్నారంటే అది మహా పెద్ద పాపాన్ని మూటగట్టుకుంటున్నట్టే. కాకపోతే కండిషన్ ఏమిటంటే అక్షరం తప్పుపోకుండా చేసుకో.
నువ్వు యూట్యూబ్లో పెట్టుకొని వింటావా, నీకు తెలిసిన మీ నానమ్మో అమ్మమ్మో లేకపోతే ఏ గురువు గారి దగ్గరకు వెళ్ళి నేర్చుకొని చేసుకుంటావా, అది ఖచ్చితంగా చేసుకోవాలి, తప్పు కాదు అది. కానీ తప్పులు మాత్రం పలకూడదు. కానీ చేసుకోకూడదు అంటే మాత్రం అది మహాపాపం. ఎంత పెద్ద పాపం అంటే మీరు చేసుకోకూడదు. విష్ణు సహస్రనామాలైనా లలితా సహస్రనామాలైనా మీరు చేయకూడదు అని ఎవరైనా అన్నారంటే దానంత మహాపాపం ఇంకొకటి లేదు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే నువ్వు దాన్ని తెలుసుకోకూడదని అర్థం. నువ్వు సైన్స్ గురించి తెలుసుకోకంటే ఎట్లా?
అదే అదే
సోషల్ గురించి తెలుసుకోకు, సైన్స్ గురించి తెలుసుకోకు, మ్యాథమెటిక్స్ గురించి లెక్కలు తెలుసుకోకంటే ఎట్లా? అలాగే అమ్మవారి గురించి వీటన్నిటికంటే గొప్పది అమ్మవారి గురించి, ఈ విశ్వం గురించి, అమ్మంటే ఏమిటి, ఈ విశ్వం అంటే ఏంటి, భగవంతుడు అంటే ఏంటో చెప్పేది లలితా సహస్రనామాలు. దాన్ని నువ్వు చేయొద్దంటే ఎట్లా? నువ్వు తెలుసుకుంటున్నావు, చేయడం కాదు అక్కడ, నువ్వు తెలుసు.
Right sir, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. డెఫినెట్ గా ఇది అర్థం కావాలి.
యా
తల్లి కృపని ఎంతో కొంత ఆ కృప అందరికీ రాకూడదన్న థాట్ ప్రాసెస్ తో వస్తుంది. అంటే వికృతమైనటువంటి వీడియోలు ఇవి.
యా
వాటి నుంచి అందరూ కాస్త బుర్రను ఉపయోగించి ఆలోచిస్తే బాగుంటుంది అని మనది.
యా
Right sir, thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.